ముందుగా మా పోడ్కాస్ట్ వింటున్న శ్రోతలందరికీ నమస్కారాలు. మీకు దొరికిన కాస్త సమయం మా కోసం కేటాయించి ఈ ఎపిసోడ్స్ వినడం మాకెంతో సంతోషాన్నిస్తుంది. సరే, క్రిందటి వారం చెప్పినట్టు ఈ వారం పద్మావతి కళ్యాణం చెప్పాలి. అయితే ఎంతైనా మన శ్రీనివాసుడి గురించి ఇంకాస్త చెప్పి, అదే అసలు శ్రీనివాసుడి అవతారానికి ప్రధానమైన కారణాలు తెలుసుకుని అప్పుడు కళ్యాణం గురించి చెప్పుకుందాం. అయితే వెంకటేశ్వర మహత్యం సినిమాలో చూపించిన తప్పుల ఆధారంగా మీరీ కథలో తప్పులు పట్టకూడదని విజ్ఞప్తి. సరేనా? సినిమాలో తప్పులు నండూరి శ్రీనివాస్ గారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం పురాణాల ఆధారంగా ఉన్న అసలు కథను చెప్పుకుందాం. శ్రీ వెంకటాచలం గురించి వెంకటాచల మహత్యంలో వరాహ పురాణంలో అభివర్ణించింది. శ్రీమన్నారాయణుడు శ్వేతవరాహ కల్పం మొదట్లో వరాహ అవతారంలో పాతాళంలో ఉన్న హిరణ్యాక్షునితో యుద్ధం చేసి సంహరించిన తర్వాత కొంతకాలం భూమిపైనే నివాసం ఏర్పరచుకోదల్చి వైకుంఠం నుండి గరుడిని ద్వారా క్రీడాద్రి అంటే వెంకటాద్రిని భూమికి తెప్పించాడు. ఈ పర్వతమునే కృతయుగంలో అంజనాద్రి అని, త్రేతాయుగంలో నారాయణాద్రి అని, ద్వాపరయుగంలో సింహాద్రి అని, కలియుగంలో శ్రీ వెంకటాచలమని అంటారు. ఆ పవిత్ర వెంకటాచలంలో బ్రహ్మాది దేవతలు స్వామి పుష్కరిణి వంటి అనేక పుణ్యతీర్థాలుగా ఏర్పడ్డారు. అప్పుడే శ్రీదేవి భూదేవి శ్రీతీర్థం, భూతీర్థం అనే బావులుగా ప్రకటితమయ్యారు. వరాహస్వామిని అపరిమితంగా ఆరాధించే నిషాదుడు అనే భక్తుడు ఉండేవాడు. అతనే ఆ వెంకటాచలం మీద వరాహస్వామికి మొట్టమొదటి ఆలయాన్ని నిర్మించాడు. ఈ మహాభక్తుడైన నిషాదుణ్ణి గుర్తుపెట్టుకోండే, మన శ్రీనివాసుడి కథలో కథను మలుపు తిప్పబోయేది ఇతనే. తర్వాత స్వారోచిష మన్వంతరంలో శంభణ మహారాజు తపస్సుకి మెచ్చి విష్ణుమూర్తి శిలాతోరణం దగ్గర దర్శనమిచ్చి అక్కడ వెయ్యి స్తంభాల గుడిని నిర్మించమని చెప్పగా విశ్వకర్మ సాయంతో నిర్మాణం జరిగింది. బ్రహ్మాది దేవతలు వెంకటేశ్వరుణ్ణి అక్కడ పూజించి అక్కడే ఉండిపోమ్మన్నారు. స్వామి ఇరవై ఎనిమిదవ కలియుగం వరకు అదృశ్య రూపంలో ఉండి అప్పుడు అక్కడ శిలారూపం దాల్చి ఆ కలియుగాంతం వరకు ఉంటానన్నాడు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంఖచక్రాల రూపంలో భావిస్తారు. ఈ తోరణం ఎత్తు వెంకటేశ్వరస్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుంది. కాలంతో శిలాతోరణం, స్వామి పుష్కరిణి తప్ప మిగతా ఆలయాలు, తీర్థాలు కనుమరుగైపోయాయి. ఇక ద్వాపర యుగంలో వైఖానసుడికి గోపినాథుడి అని ఇతనికి మరో పేరు. అతను పరమ కృష్ణ భక్తుడు. ద్వారకలో కృష్ణుడి దర్శనానికి బయలుదేరినప్పుడు విష్ణుమూర్తి శంభణ మహారాజు స్వారోచిష మన్వంతరంలో ప్రతిష్ఠించిన విగ్రహం అక్కడే ఉంది. రంగదాసు అనే నా భక్తుడు నిన్ను కలుస్తాడు. మీరిద్దరూ విగ్రహం వెలికితీసి పూజలు చేస్తే నన్ను కలిసినట్టే అన్నాడు.
రంగదాసు అనే భక్తుడు వైఖానసుడికి సాయం చేసినప్పుడు వెంకటేశ్వరస్వామి విగ్రహంతో పాటు శ్వేతవరాహకల్పం నాటి శ్రీతీర్థం, భూతీర్థం బావులు కూడా కనిపించి తవ్వాడు. ఆ కల్పంలో నిషాదుడు అనే వరాహస్వామి భక్తుడే ఈ రంగదాసు. కాని ఒకనాడు కృష్ణమాయ వల్ల రంగదాసు మనసు కామంతో కలత చెందింది. నిలకడలేని మనసుతో నాకు పూజలు చెయ్యకు, ఈ చేష్ట వలన నీ దేహం కూడా కలుషితమైపోయింది. పుష్కరిణి దగ్గరే నీ దేహం విడిచిపెడితే నీ పుణ్యకర్మచేత కలియుగంలో రాజవంశంలో జన్మించి భోగం అనుభవించి ఆపై నాకు భక్తుడవవుతావు, నాకు ఆలయం నిర్మించి చరితార్థుడవు అవుతావు అని అశరీరవాణిగా స్వామి పలికాడు. అలా కలియుగంలో వెంకటేశ్వరుని రాకకై కొన్ని యుగాలుగా రంగస్థలం సిద్ధమవుతూ వచ్చింది. ఇక బలమైన కారణాలు స్వామి రాకను ఎలా ప్రేరేపించాయో చూద్దాం. రాముడు, కృష్ణుడు, వామనుడులాగా ఇది విష్ణువు యొక్క వేరొక అవతారం కాదు. సాక్షాత్తు విష్ణువే వెంకటేశ్వరునిగా రావడం విశేషం. అలా ఎందుకు రావలసి వచ్చింది అని చెప్పే మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మనం తులసీదేవి కథ చెప్పుకున్నప్పుడు ధర్మధ్వజ, కుశధ్వజ అనే ఇద్దరు రాజులు తమ వంశం సూర్యుని శాపం కారణంగా నిస్తేజంగా ఉందని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు లక్ష్మిని పూజించారని, లక్ష్మీదేవి అనుగ్రహంతో తమ్ముడు ధర్మధ్వజ మాధవి దంపతులకు తులసీదేవి పుట్టిందని, అలాగే పెద్దవాడు కుశధ్వజ మాలావతి దంపతులకు లక్ష్మీదేవి అనుగ్రహంతో వేదవతి అనే అమ్మాయి పుట్టిందని చెప్పుకుని ఆ కథ తర్వాత చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఆ వేదవతి శ్రీనివాసుడి అవతారానికి మొదటి కారణం అయ్యింది. ఎలాగో తెలుసా? అది త్రేతాయుగం నాటి కథ. వేదవతి సౌందర్యం చూసి దేవా, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు మోహించారు. ఆవిణ్ణి వివాహం చేసుకుందాం అనుకున్నారు. కాని ఆవిడ చిన్నప్పట్నుంచి విష్ణువుని మనసులో ఆరాధిస్తూ ఉండేది. ఇలా ఉండగా దంభుడనే రాక్షసుని దృష్టి వేదవతిపై పడి వేదవతిని పొందాలని నిశ్చయించుకుని వేదవతి తండ్రి కుశధ్వజుని కలిసి తనకు వేదవతితో వివాహం జరిపించమన్నాడు. దేవదేవుడైన శ్రీకాంతుడికి తన జీవితం అంకితమైంది, నీ వంటి రాక్షసుడికి కాదు అన్నాడు కుశధ్వజుడు. ఆ మాటలు విన్న దంభుడు కుశధ్వజుణ్ణి సంహరించాడు. వేదవతి తండ్రి అకాల మరణానికి చింతించి ఆయన సత్సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకుని శ్రీనివాసుని పెళ్లి చేసుకోవాలని ఆయన కోసం తపస్సు మొదలుపెట్టింది. మరొకవైపు బ్రహ్మను మెప్పించి శివుని ఒప్పించి దశకంఠుడైన రావణుడు వరాలు పొందాడు. దేవతల రాజైన ఇంద్రుణ్ణి జయించాడు. కుబేరుణ్ణి దోచుకుని లంకకు రాజయ్యాడు. ఆయన పుష్పక విమానాన్ని అపహరించి సొంతం చేసుకున్నాడు. ఆపై పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రలలో మునులకు తపోభంగం, బలవంతులకు ప్రాణభంగం, పతివ్రతలకు మానభంగం చేస్తూ వినోదిస్తున్నాడు.
ఇలా రాక్షస వినోదం అనుభవిస్తున్న రావణుడి దృష్టికి తీవ్రంగా తపస్సు చేస్తున్న మహా సౌందర్యవతి అయిన వేదవతి కనిపించింది. వెంటనే వేదవతి తపస్సు చేసుకునే ఆశ్రమంలోకి వచ్చి, ఈ నిర్జన పర్వత ప్రాంతంలో నా వంటి వాడిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవతవు నీవు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నావు? నీవు కుమారివా, శ్రీమతివా? నీ తల్లిదండ్రులెవరు? నీ చరిత్రేంటి? అంటూ విమానం దిగిన రావణాసురుడు వేదవతిని ప్రశ్నించాడు. నేను కన్యను. నా తండ్రి కుశధ్వజుడు. నేను వేదవతిని. శ్రీనివాసునికి భార్యను కావాలని తపస్సు చేస్తున్నాను అంది వేదవతి. దయచూపని శ్రీనివాసుని కోసం తపస్సు అవివేకం. నీపై కరుణలేని శ్రీపతిని భర్తగా పొందడం కోసం నీవు సమయం వృధా చేయడం వ్యర్థం. నిన్ను గాఢంగా ప్రేమించే లంకాధిపతిని నన్నే ఆ శ్రీపతిగా భావించి నీపతిగా స్వీకరించడం నీకు శ్రేయస్కరం అన్నాడు రావణుడు. నీవు శ్రీహరిని నిందించనక్కర్లేదు. నీవు లంకాధిపతివైతే శ్రీపతి లోకాధిపతి. ఆ శ్రీనివాసుని పవిత్రమైన నామాన్ని స్మరించడానికి కూడా నీవు అనర్హుడవు. నీవు వచ్చిన దారిని తక్షణం వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ వేదవతి రావణుణ్ణి మందలించింది. ఆడదాని అవమానం, తిరస్కారం సహించలేక ప్రతీకారం తీర్చుకోవడానికై రావణుడు తన ఎడమచేతితో వేదవతి శిరోజాలను పట్టుకున్నాడు. వేదవతి శ్రీనివాసుణ్ణి స్మరిస్తూ రావణుడి తల వెంట్రుకలను ఖండించింది. ఆవేశంతో వేదవతిని బలవంతం చేయడానికి పూనుకున్నాడు రావణుడు. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళగా ఆవిడ తన తపోమహిమతో రావణుణ్ణి నిరోధించడానికి అగ్నిని జ్వలింపచేసి, నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు. నన్ను బాణభంగానికి గురిచేయాలని ముందుకు వస్తున్నావా? నా వంటి అబల మూలంగానే మహాబలవంతుడివైన నీకు ప్రాణభంగం కలుగుతుంది. ఇది తథ్యం అని వేదవతి కఠినంగా రావణుణ్ణి శపించి తాను సృష్టించుకున్న అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు వేదవతిని కాపాడి కూతురిగా స్వీకరించాడు. కొన్నాళ్లకు రావణుడు సీతమ్మని ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు రావణాసురుడితో, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత అనుకున్నావా? వెర్రివాడా, ఆవిడ మాయాసీత. అసలు సీత నా దగ్గర ఉంది అన్నప్పుడు రావణాసురుడు అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న వేదవతిని నిజమైన సీత అనుకుని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీతని అగ్నిహోత్రుడు దాచాడు. అసలు సీత తరపున వేదవతియే అశోకవనంలో పన్నెండు నెలలు ఉండి రాముణ్ణి రప్పించి రావణ వధ చేయించింది. వేదవతి అనుకున్న తన సంకల్పం పూర్తయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళిపోయింది.
రాముడు అగ్నిపరీక్ష పెట్టినప్పుడు అసలు సీత రాముణ్ణి చేరుకుంది. నిజానికి వేదవతి స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. ఈ విషయం వాల్మీకి రామాయణంలో లేదుగాని కూర్మ పురాణంలో ఉంది. బ్రహ్మాండ పురాణంలోని ఆధ్యాత్మ రామాయణంలో ఛాయాసీత ప్రస్తావన ఉంది. అలాగే స్కంద పురాణంలోని వెంకటాచల మహాత్యం ఐదవ అధ్యాయంలో ఉంది. మా జానకి చెట్టబట్టగా అనే త్యాగరాజ కృతిలో కూడా కానకేగి యాజ్ఞమీరక మాయాకారమునిచి సికి చెంతనేయుండి దానవుని వెంటనే చని యశోక తరుమూల నుండి వాని మాటలకు కోపగించి కంటవధియించకనేయుండి శ్రీనాయక యశము నీకే కల్గజేయలేదా త్యాగరాజ పరిపాల మా జానకి చెట్టబట్టగా మహారాజువైతివి అన్నాడు త్యాగరాజు. అంటే రావణుడు తనను అపహరించవచ్చినప్పుడు తన నిజరూపాన్ని అగ్నిలో దాచి మాయారూపంలో రావణునితో వెళ్ళి వాని సంహారమునకు కారణమై ఆ కీర్తి భర్తవైన నీకు కలిగేలా పరిస్థితులు కలిగించి యుద్ధానంతరం నిజరూపాన్ని నీకు చూపించింది కదా మా జానకి. అలాంటి మా జానకి చెయ్యిపట్టి నువ్వు మహారాజువి అయ్యావు కదా. ఆవిడ నీ సహధర్మచారిణి కావడం వలనే నీవు మహారాజువైతివి కదా అని రాముణ్ణి ప్రశ్నిస్తూ పొగిడాడు త్యాగరాజు. అయితే పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించినప్పుడు వేదవతి పద్మావతిగా జన్మిస్తుంది. అప్పుడు పరిణయమాడతాను అన్నాడు. అలా ఆ వేదవతి శ్రీనివాసుని అవతారానికి ఒక కారణమైంది. ఇక ద్వాపరయుగంలో యశోదమ్మకి చిన్ని కృష్ణుణ్ణి పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోద వంటి అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ లేరు. యశోద అడక్కుండా రెండు మూడు సార్లు విశ్వరూప దర్శన భాగ్యం కలిగించాడు మన చిన్ని కృష్ణుడు. ఆవిడతో కృష్ణుడి బాల్యక్రీడలు సాధారణమైనవి కావు. అయితే యశోదకి ఒక కోరిక మిగిలిపోయింది. రుక్మిణితో కృష్ణుడి కళ్యాణం చూడలేకపోయింది. అప్పుడు కృష్ణుణ్ణి అడిగితే కృష్ణుడు, నేను రాబోయే ఇరవై ఎనిమిదవ కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. నువ్వే వకుళమాతగా నీ కోరిక తీరేలా నా కళ్యాణం చేయిస్తావు అని వాగ్దానం చేశాడు. యశోదకి కృష్ణుడిచ్చిన మాట శ్రీనివాసుడి అవతారానికి రెండవ కారణమైంది. ఇక కలియుగం మొదట్లో ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు. భగవంతుడి మీద అస్సలు మనస్సు లేదు. పరిష్కారం ఏంటి స్వామీ అని అడిగాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు, నేను వారి పాపాలని కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీవెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారి నా కొండకి వచ్చి వారు డబ్బు వెయ్యకపోయినా తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక్క ఆర్జిత సేవ చేసినా కలియుగంలో అశ్వమేధయాగం చేసినంత పుణ్యమిస్తాను, వారి పాపాలని తీసేస్తాను అని పరిష్కారం చెప్పాడు. బ్రహ్మాది దేవతలు కలియుగంలో స్వామి వెంకటాచలంపై కొలువుండే ఈ సంకేతం గురించే కాచుకుని కూర్చున్నారు. మహావిష్ణువు మాటలని దిశానిర్దేశంగా భావించి నారదుడు శ్రీనివాసుణ్ణి వెంకటాచలానికి రప్పించేందుకు మహర్షులంతా నైమిశారణ్యంలో కలిసి మహాయజ్ఞం చేసుకుంటున్న చోటికి వెళ్ళి, ఎవరి గురించి మీరీ కర్మను చేస్తున్నారు? ఈ యజ్ఞకర్మ ఫలాన్ని ఎవరికి సమర్పిస్తారు? ఈ యజ్ఞానికి భోక్త ఎవరు? సర్వకర్మలను ఎవరికి సమర్పించాలి? ఇవన్నీ స్వీకరించి సర్వోత్తముడు ఎవరు అని అడిగాడు. వీటికి సమాధానం తెలుసుకోవడం కోసం భృగుమహర్షి బ్రహ్మదేవుడు సరస్వతీదేవి ఉండే సత్యలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు ఏమీ గమనించనట్టుగా ఉండేసరికి కైలాసానికి చేరుకున్నాడు. ఆ సమయంలో శివుడు కైలాసంలో పార్వతీదేవితో ఏకాంతంలో ఉండి భృగువు వచ్చాడన్న విషయాన్ని గమనించనట్టుగా నటించాడు. కలియుగంలో కలిపురుషుడి ప్రభావం నుంచి జనులను ఉద్ధరించడానికి విష్ణువు వెంకటాచలం మీద అవతరించవలసి ఉందని, ఆ అవతారం స్వీకరించే దశలో సాగుతున్న జగన్నాటకం ఇది. ఈ ఋషి ద్వారానే విష్ణువు భూలోకానికి రావాలి. భృగు వైకుంఠం చేరుకున్నాడు. వైకుంఠంలోనూ పట్టించుకోనట్టు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఏకాంతంలో ఉన్నాడు. భృగుమహర్షి కోపంతో విష్ణుమూర్తి వక్షస్థలంపై లక్ష్మీదేవి నివాసముండే ప్రదేశంలో కాలితో తన్నాడు. అప్పుడే గమనించినట్టు విష్ణుమూర్తి భృగుమహర్షి వైపు చూసి ఆయనకు ఉపచారాలు చేస్తూ, అతి కాఠిన్యమైన నా దేహాన్ని తగిలి నీ పాదానికి నొప్పి కలిగి ఉంటుంది అంటూ ఆ కాలిని ఒత్తి ఉపశమనం కలుగజేస్తూ ఉండగా, బ్రహ్మాండ నాయకుడు తన కాలు పట్టుకునేసరికి మునికి అహం నశించి తాను చేసిన తప్పు అర్థమయ్యి విష్ణువుని క్షమించమని వేడుకున్నాడు. విష్ణువు సర్వోత్తముడని భూలోకానికి తిరిగి వచ్చి మహర్షులకు చెప్పాడు. కాని మహర్షి వెళ్ళిపోగానే విష్ణువుపై కోపంతో విరుచుకుపడింది లక్ష్మీదేవి. తమరి వక్షస్థలం నా నివాసస్థానం. అటువంటి చోట అతడు కాలితో తన్ని అవమానం చేస్తే అతన్ని శిక్షించకపోగా సత్కరిస్తారా స్వామీ? పైగా అతనికి చేసే పాదపూజలో నన్నూ భాగం పంచుకోమంటారా? ఇంత అవమానం జరిగాక ఈ వైకుంఠంలో ఉండే ప్రసక్తే లేదు. కరివీరపురం వెళ్ళిపోతున్నాను అని చెప్పి లక్ష్మీదేవి కొల్హాపూరు వెళ్ళిపోయి అక్కడ తపస్సు ఆరంభించింది. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక శేషుడికి మేరుపర్వతాలకి ఇచ్చిన వరాల దృష్ట్యా విష్ణువు వెంకటాచలం మీదకు వచ్చి దిక్కు తెలియక తిరుగుతూ శ్రీనివాసుడు బాగా అలసిపోయి ఏదో ఒక పవిత్ర పుష్కరిణికి ఒడ్డున ఉన్న విశాలమైన ఒక చింతచెట్టు చల్లని నీడలో సేద తీర్చుకునేందుకు చేరి అక్కడే ఆ చెట్టు కిందే ఉన్న విశాలమైన పుట్టలోని తొర్రలో తలదాచుకున్నాడు.
నిజానికి ఆ చింతచెట్టు ఉన్నిద్ర తింత్రిణీ వృక్షం. దశరథ మహారాజు కౌసల్యాదేవి, వసుదేవుడు దేవకీదేవి విష్ణువుని లాలించాలన్న కోరికలతో అలా విచిత్రమైన చెట్టుగా, వింతైన పుట్టగా మారారు. ఆదిశేషుడే తిరుమల కొండ అయితే శంకుచక్రాలు వెంకటాచలం మీద తీర్థాలుగా మారాయి. దేవతలందరూ వృషాలుగా, ఋషులు మునులు మృగాలుగా మారారు. పితృదేవతలు పక్షులుగాగా, యక్షకిన్నరులు రాళ్లుగా వెంకటాచలం మీద స్థిరపడ్డారు. లక్ష్మీదేవి కరివీరపురంలో ఉందిగాని ఆవిడ మనసంతా శ్రీనివాసుడి మీదే ఉంది. ఆయనకు ఆకలి వేస్తే ఆకలి బాధ తీర్చేదెవరు అని బెంగపడి శ్రీనివాసుడు క్షీరాభిమాని కనుక లక్ష్మీదేవి తన కొడుకైన బ్రహ్మను ఆవుగా, సోదరుడైన శివుణ్ణి దూడగా మార్చి తాను గొల్లదాని వేషం ధరించి ఆ ప్రాంతపు చోళదేశ రాజమందిరానికి వెళ్ళింది. ఆ చక్రవర్తికి తన దగ్గర ఉన్నది మేలుజాతి గోవని చెప్పేసరికి రాణి తన కొడుకు కోసం గోవును, దాని దూడను కొంది. లక్ష్మీదేవి గోవుని అప్పగించి తిరిగి కరివీరపురం, అదే ప్రస్తుతం కొల్హాపూర్కి వెళ్ళిపోయింది. ఆ ఆవు ప్రతిరోజూ మిగతా మందతో కలిసి వెంకటాచలానికి వెళ్ళి మేత మేయకుండా శ్రీనివాసుడు తపస్సు చేస్తున్న పుట్టవద్ద భక్తి పారవస్యంతో ఎవరూ పిండకుండానే తన పొదుగునుంచి పాలు ధారలుగా కార్చేది. తిరిగి రాజమహలు చేరాక పాలిచ్చేది కాదు. ఎంతో ఖరీదు పోసికొన్న మేలుజాతి ఆవు ఉద్ధరణికి సరిపడా పాలు కూడా ఇవ్వడం లేదని రాణి గోపాలకుణ్ణి దండించి హెచ్చరించింది. హడలిపోయిన గోపాలకుడు ఆ ఆవు వెనుక వెళ్ళి అక్కడ జరుగుతున్న వింత కళ్లారా చూశాడు. వెంటనే ఆవేశంతో తన చేతిలో ఉన్న గొడ్డలితో ఆవును కొట్టబోతుండగా గోహత్య చూస్తూ మౌనంగా ఉండలేక పరమాత్మ ఆవుని పక్కకు నెట్టుకుంటూ ఒక్కసారిగా పైకి లేచి గొడ్డలి దెబ్బని తాను స్వీకరించాడు. ఆ దెబ్బకు స్వామి తల చిట్లి ఏడు తాటిచెట్ల ప్రమాణం ఎత్తు ఎగిరిందని భవిష్యోత్తర పురాణం చెప్తోంది. ఆ సంఘటన చూసి ఆ గోపాలకుడు అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఆ గోపాలకుడు మరణించగానే ఆ ఆవు కొండదిగి రాజమందిరానికి వెళ్ళి రాజ్యసభలో రోదించింది. ఏదో జరిగిందని అర్థం చేసుకున్న రాజు ఆ ఆవు వెంట సంఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ప్రవహిస్తున్న రక్తాన్ని, గాయపడిన దివ్యపురుషుణ్ణి చూశాడు. ఆ రాజును చూసి శ్రీనివాసుడు, ఓయ్ రాజా, నీ రాజ్యంలో ఇంత అరాచకమా? శిక్ష అనుభవించు, పిశాచిగా మారిపో అంటూ శపించాడు. గోపాలకుడు చేసిన తప్పుకి నన్ను శిక్షించడం ఎందుకు అన్నాడు చక్రవర్తి. నువ్వు యజమానివి కావా? నీకు బాధ్యత లేదా? రాజుగా నీ గోపాలకుడు చేసిన తప్పుకి శిక్ష నీవే అనుభవించాలి అన్నాడు శ్రీనివాసుడు. పరమాత్ముడి మాటలతో రాజు దుఃఖించడం చూసి రాజుకి ఊరట కలిగిస్తూ, త్వరలో పద్మావతీదేవితో నాకు వివాహం జరుగుతుంది. అప్పుడు పద్మావతీదేవి తండ్రి ఆకాశరాజు నాకు ఒక కిరీటం బహూకరిస్తాడు. ఆ కిరీటాన్ని నేను ప్రతి శుక్రవారం ధరిస్తాను. అప్పుడు ఒక ఆరు ఘడియల కాలం నాకు ఆనంద భాష్పాలు వచ్చినప్పుడు నీకు పిశాచపీడ ఉండదు అన్నాడు శ్రీనివాసుడు.
గొల్లవాని గొడ్డలిపెట్టుకి నుదుటిన గాయమై శ్రీనివాసునికి నీలా అనే అప్సరస గాయానికి ఆకుపసరు పూసి పరిచర్యలు చేసి గాయపడిన ప్రదేశంలో తొలగిపోయిన వెంట్రుకల స్థానంలో తన తల వెంట్రుకల్ని తీసి శ్రీనివాసునికి అమర్చి కట్టుకట్టింది. నీలా భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు, నీ సౌందర్యం చూసుకోకుండా నీ తలనీలాలు నాకు ఇచ్చేశావు. తిరుమలలో నేను వెలసిన తర్వాత నా దర్శనానికి భక్తితో కలియుగాంతం వరకు వచ్చిన భక్తులు ఇచ్చిన తలనీలాలన్నీ నీకు వెంట్రుకలు లేని స్థానంలో తిరిగి వెంట్రుకలు అయి చేరుతూనే ఉంటాయి అని అభయమిచ్చాడు. ఈ వెంకటాచల క్షేత్రంలోనే హిరణ్యాక్షుణ్ణి వధించి భూదేవిని కాపాడిన తర్వాత ఆదివరాహస్వామి శమీకధాన్యం పంటల్ని పరివారం చేత పండిస్తూ నివాసం ఏర్పరచుకున్నాడు అని మనం మొదట్లో చెప్పుకున్నాం కదా. ఒకనాడు శ్రీనివాసుడు పుట్టనుంచి బయటికి వచ్చి విహారం చేస్తుండగా వరాహస్వామి శ్రీనివాసుణ్ణి కలిశాడు. ఒకే విష్ణువు యొక్క వేరువేరు రూపాలు ఒకే దగ్గర కలుసుకోవడం ఇది. శ్రీనివాసుడు నాకు మీ వరాహచలం మీద నివాసం ఉండడానికి కొంత స్థలం కావాలని వరాహస్వామిని అడిగాడు. ఊరికే స్థలం ఇవ్వడం కుదరదయ్యా, డబ్బు చెల్లించాలిగా అన్నాడు వరాహస్వామి. ఇవ్వడానికి నా దగ్గరేముంది? భవిష్యత్తులో కోట్లాది మంది భక్తజనం నా దర్శనానికి వచ్చినప్పుడు ప్రథమ దర్శనం నీది, తర్వాతే నాది. ముందు అభిషేకం నీకు, ఆ తర్వాతే నాకు. నైవేద్యం కూడా ముందు నీకే, తర్వాతే నాకు అన్నాడు శ్రీనివాసుడు. సరేనన్న వరాహస్వామి శ్రీనివాసుడికి కొంత స్థలం ఇస్తూ నీతో ఎంతమంది ఉంటున్నారు అని అడిగాడు. నాకెవ్వరూ లేరు అన్నాడు శ్రీనివాసుడు. అయితే నీకు తోడుగా ఉంటుందని వకుళని పిలిచాడు వరాహస్వామి. వరాహస్వామి ద్వారా శ్రీనివాసుడికి చెంత చేరిన వకుళ శ్రీనివాస కళ్యాణం జరిపించేందుకు వచ్చిన యశోదాదేవి శ్రీనివాసుడి తలగాయానికి మందు రాసింది, గోరుముద్దలు తినిపించింది, సపర్యలు చేసింది. తన ముందు ఉన్నది తనకు ఎన్నో విశేష లీలలు చూపించిన చిన్ని కృష్ణుడేనని గుర్తుపట్టింది. కృష్ణుడితో మళ్లీ ఉండే అవకాశానికి ఉప్పొంగిపోయింది. ఒకనాడు వేటకు వెళ్లాలన్న కోరిక కలిగి తన మనోసంకల్పంతో వాయుదేవునకు సందేశం పంపాడు శ్రీనివాసుడు. అశ్వరూపంలో వాయుదేవుడు వచ్చి సిద్ధంగా నిల్చున్నాడు. శ్రీనివాసుడు గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రం ధరించి కెంపురంగు తిలకం పెట్టుకుని చక్కగా తయారయి అశ్వం మీద జీవుణ్ణి తనలో ఐక్యం చేసుకుని జననమరణ చక్రం నుంచి తప్పించడం కోసం వేటకు బయలుదేరాడు. ఇంతలో శ్రీనివాసుడికి ఒక మదమెక్కిన ఏనుగు కనిపించి వెంటపడి తొండంతో నమస్కరించి శరణాగతి వేడగా స్వామి దాన్ని విడిచిపెట్టి అనుసరించాడు. శ్రీనివాసుడికి ఒక మహాసౌందర్యవతి అయిన కన్య తన చెలికత్తెలతో కలిసి విహారం చేయడం కనిపించింది.
ఆరా తీయగా ఆవిడ ఆకాశరాజు అనే రాజకుమార్తె అని, సంతానం లేక తిరుపతికి దగ్గర్లో ఉన్న తిరుచానూరులో ఒక మహాయాగం తలపెట్టి భూమిని శుద్ధి చేయడానికి భూమిని దున్నుతున్న సమయంలో ఆకాశరాజు నాగలికి ఒక స్వర్ణపద్మంలో ఒక మహా తేజోరాశిగా లక్ష్మీకళ ఉట్టిపడుతున్న ఒక పసిపాపగా పద్మావతి దొరికిందని, కొన్నాళ్లకి రాజుకి వసుధ అనే కొడుకు పుట్టాడని తెలిసింది. శ్రీనివాసుడు వేటకు బయలుదేరకముందే నారదుడు పద్మావతీదేవితో శ్రీమన్నారాయణుడే నీకు భర్తగా వస్తాడు అని జోస్యం చెప్పి ఆయన్ని వర్ణించి ఆవిడలో కాబోయే భర్త పట్ల ఆలోచనలు రేకెత్తించాడు. ఏనుగు వెళ్ళిపోయిన తర్వాత పద్మావతీదేవిని చూసిన శ్రీనివాసుడు ఆవిణ్ణి కలిసి తాను వెంకటాచలంలో నివాసముంటున్నానని తన వివరాలు చెప్పాడు. పద్మావతీదేవి తన ప్రవర కూడా చెప్పింది. అప్పటికప్పుడే ఇద్దరి మధ్య ఎన్నో జన్మలుగా కుదరని ప్రేమ చిగురించింది. కాని శ్రీనివాసుడితో మాట్లాడిన విషయం తన తండ్రి ఆకాశరాజుకి తెలిసినా, చినతండ్రి తొండమానుడికి తెలిసినా దండిస్తాడని అక్కడ్నుంచి వెళ్ళిపోమ్మని శ్రీనివాసుడికి చెప్పినా కూడా శ్రీనివాసుడు వినడే, అక్కడ్నుండి కదలడే. ఆవిడ కళ్లల్లో ఉన్న మాయేమో అది. అందుకే అలివేలు మంగని అభినవ రూపము జలజాక్షు కన్నులకు చవులిచ్చేవమ్మా అన్నాడు అన్నమయ్య. అయితే ఇక్కడ పద్మావతీదేవి చినతండ్రి తొండమానుడు మరెవరో కాదు, కథ మొదట్లో మనం వరాహస్వామి భక్తుడు అని చెప్పుకున్న నిషాదుడు. ఇప్పుడు మూడోసారి విష్ణుసేవ చేసేందుకు జన్మించిన పరమభక్తుడు, మన కథని మలుపు తిప్పుతున్నవాడు. ఆ తర్వాత ఏం జరిగిందో, శ్రీనివాస కళ్యాణం ఏ అడ్డంకులు లేకుండా జరిగిందో లేదో, శ్రీనివాసుడు అప్పు ఎందుకు తీసుకున్నాడో వచ్చేవారం ఈ విశేషాలన్నీ చెప్పుకుందాం. కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకట శైలపతే.